రావాల్సి వచ్చింది, హే మహానుభావ నన్ను కరుణించు అని ఆమె ప్రార్థిస్తూనే ఉంది. కానీ వినపడడం లేదు ఆమెకేమి. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడట భగవంతుడు, బ్రహ్మాజీ ఆవిడ్ని బాధపడద్దని చెప్పండి, ఆవిడ్ని బాధపడద్దని చెప్పండి. నేను త్వరలోనే దేవకీ వసుదేవుల యొక్క బిడ్డడుగా రెండు వేల పది సమాప్తమై రెండు వేల పదకొండు రాబోతున్న సమయంలో ఈ కలియుగంలో ఉండేటువంటి కోట్లాది భక్తుల పుణ్య ఫలంగా నేను ఆవిర్భవించబోతూ ఉన్నాను వాళ్ళ బిడ్డగా. కేవలం వాళ్ళ కోసమే కాదు, అందరి కోసం నేను ఆవిర్భవించబోతున్నా. నేను వచ్చాను అంటే ఇంకా బాధలు లేవు, నేను హృదయంలో చేరిపోయానంటే ఇంకా దుఃఖాలు లేవు. కనుక నేను పుడతాను, దేవకి వసుదేవులకి బిడ్డగా పుడతాను. అట్లాగే దేవతలందరినీ కూడాను నందగోకులంలో జన్మించమని చెబుతూ ఉన్నాను. ఆదిశేషుడు కూడాను సంకర్షణుడుగా ఆయన కూడా వస్తూ ఉన్నాడు. కాబట్టి మేమంతా కూడా మొత్తం టీం అంతా వస్తాం. ఆవిడ బాధపడుతుందని చెప్పు, ఎందుకని ఇంత దుర్భరంగా ఉంది అని ఆవిడ బాధపడుతుంది. మొత్తం మా టీం అంతా కూడా వస్తూ ఉంది, ఏమీ బాధపడాల్సిన అవసరం లేదని చెప్పు అని. ఈ బ్రహ్మదేవుడు ఆహా అలాగే స్వామి అలాగే స్వామి అంటున్నాడు. ఆవిడ ఇట్లా చూస్తుంది అట్లా చూస్తుంది, ఇక్కడ ఇతను అలాగే అంటాడు, అక్కడ ఏం కనపడదు. అప్పుడు అన్నాడు, అమ్మా ప్రమాణం భూదేవి, ఆయన అంతర్హితుడు అయ్యాడు, ఇప్పుడు చెప్పాడు కదా, నువ్వు విన్నావు కదా. నేను ఎక్కడున్నానయ్యా, నేను ఎక్కడున్నాను, నాకేం వినపడింది కనుక, నాకేం కనపడింది కనుక, నువ్వు మాట్లాడేది ఏదో వినపడుతుంది, వన్ సైడెడ్గా ఉంది కానీ ఎంతసేపటికి ఆయన ఏం చెప్పాడో అసలు నాకు కనిపించనే లేదని. ఎందుకో తెలుసా, బాధలు ఉన్నప్పుడు మనం పెద్దల్ని ఆశ్రయిస్తాం. ఓదార్పు ఎక్కడి నుంచి వస్తుందంటే దైవం మానుష రూపేణ, అర్థమవుతుంది. డైరెక్ట్గా భగవంతుడు మనతో మాట్లాడు, కానీ భగవంతుడు మనతో మాట్లాడతాడు. ఎందుకని మనం వింటాం గనక, మనకు వినపడుతుంది గనక. అది శృతి, వేదం, మనకు వినిపించేది వేదం, జ్ఞానం. కాబట్టి భగవంతుని యొక్క మాటలు ఎక్కడున్నాయి? ఇన్ని రోజులు మార్నింగ్ క్లాస్లో చూస్తూ ఉన్నాం, ఎక్కడున్నాయి? శాస్త్రంలో ఉన్నాయి. తస్మాత్ శాస్త్రం ప్రమాణం అంతే, ప్రమాకరణం ప్రమాణం, నీకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిది ప్రమాణం. కాబట్టి ఎప్పుడు కూడాను భగవంతుని యొక్క వైభవం డైరెక్ట్గా మనకు తెలిసేందుకు అవకాశం లేదు. శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులైనటువంటి జ్ఞానుల వల్ల మనకు అర్థం కావాల్సిందే కానీ మరొకరు అర్థమయ్యేందుకు అవకాశం లేదు గనక సురాణం జ్యేష్ఠ బ్రహ్మ బ్రహ్మ బృహతి వర్ధయతి ప్రజా ఇతి, ప్రజల్ని వృద్ధి చేసేటువంటి వాడు బృహతి వర్ధయతి. కాబట్టి అందరినీ వృద్ధి చేసేటువంటి వాడు బ్రహ్మ. కాబట్టి మనలో జ్ఞానాన్ని వృద్ధి చేసేటువంటి శక్తి మహానుభావులకే ఉంది, ఆత్మవిధులకే ఉంది, ఆప్తకాములకే ఉంది. వాళ్ళ యొక్క వారి ద్వారా మనకు జ్ఞానం అందుతుంది కానీ మరొక విధంగా అందేందుకు అవకాశం లేదు గనక ఆచార్యవాన్ పురుషో వేద, అది ఉపనిషత్తు చెప్పింది. ఎవరికైతే ఆచార్యుడు లభ్యమవుతాడో, గురువు లభ్యమవుతాడో అటువంటి వాడు భగవంతుని యొక్క జ్ఞానాన్ని అందుకోగలడు. ఎందుకని వాళ్ళ ద్వారానే అందాలి గనక, ప్రమాణం గనక. భూదేవంతట ఆవిడికే బ్రహ్మదేవుడి దగ్గర నుంచి జ్ఞానం అందింది. అమ్మా నువ్వు సంశయించాల్సిన అవసరం లేదు, సరేనా? ఎందుకని ఇది ప్రమాణం గనక, మహాత్ముల నుంచి వచ్చేటువంటిది ప్రమాణం. సంశయం మంచిది కాదు. సంశయాత్మ వినశ్యతి నసుఖం సంశయాత్మనః. సంశయాలు ఉండేటువంటి వాళ్ళు సుఖపడలేరు ఈ ప్రపంచంలో. సంశయాత్మ వినశ్యతి, సంశయాలు ఉండేవాడు నశించిపోతాడు. నీకు సందేహం అవసరం లేదు, భగవంతుడు పుడతాడు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెబితే ఆమె మళ్ళీ భూదేవి పెద్దల మాట మీద విశ్వాసం ఉంచి తిరిగి వచ్చింది. ఇప్పుడు మధురలో కంసుడు పరిపాలిస్తున్నటువంటి రోజులు. కంసుడు అంటే ఎవరో కాదు, హింసకు మారు పేరు కంసుడు, అంతే, ఇంకేం లేదు. కంసుడు అనేది నిక్నేమ్, అసలు ఒరిజినల్ నేమ్ హింస, అర్థమవుతుంది. కాబట్టి కంసుడు అంటేనే హింసకు మారు పేరు అని తెలుసు. ఆయనకి ఒక సహోదరి, ఆమె దేవకి, ఉగ్రసేనుడు తండ్రి. ఆమెకి వివాహం జరగాల్సి వచ్చింది. వసుదేవుడికిచ్చి బ్రహ్మాండంగా వివాహం చేశారు. మహాద్భుతంగా జరిగింది. ప్లేటు ఆరు వందల యాభై. ఎవరు సంతోషపడాలనో నాకు తెలియదు, డాక్టర్లు తప్ప. ప్లేటు మూడు వందల యాభై ఆరు వందల యాభై అంటే తిన్నవాడు దేవాలయం కిందకు పోతాడు, ఇంకా హాస్పిటల్కి పోతాడు, దవాఖాన ఎక్కడ? ప్లేటు ఆరు వందల యాభై పెట్టుకొని తింటే ఇంకా ఆ తర్వాత పోవాల్సిన ప్లేస్ అదే. మనం ఏం పని చేస్తామో దానికి సంబంధించిన ఫలితం ఎక్కడుందో అది పోవాలి అట్లా. సరే, బ్రహ్మాండంగా జరిగింది వివాహం. కనుల పండుగ అందరూ చెప్పుకుంటున్నారు, అబ్బబ్బబ్బబ్బా ఇటువంటి వివాహం ఎక్కడా జరగలేదండి. ఏ కంసుడు ఆర్గనైజ్ చేశాడు కనుక, లేకపోతే ఎవరి వల్ల కాదు ఇది, ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం కంసుడు కాబట్టి చేయగలిగాడు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు అంతా అయిపోయిన తరువాత అత్తగారింటికి పంపిస్తారు కదా. ఇది బహుశా అప్పుడున్నదేమో నాకు తెలియదు, నేను అప్పటి నుంచి వచ్చిందేమో, ఇప్పటికి కూడా మనకు కనపడుతుంది. పెళ్ళి బాగా అయిపోయిన తర్వాత అత్తగారింటికి పంపించేటప్పుడు ఒక అంబాసిడర్ కారు తీసుకొచ్చి కిరసనాలు పోసి దాంట్లో ఇప్పటికి కూడా ఏమంటుడే, అమ్మాయి అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెనక్కి కూర్చుంటారు. నేను చూసినంతవరకు నేను చేసుకొని తెచ్చానంటే నేను చూసింది చెప్తున్నా, మీరేం అన్నిటికీ అనుభవం ఉందని అనుభవం. ప్రతి అనుభవం అంటే ఇదేమైనా అనుభవం ఉందా మీకు ఎట్లా చెప్తారని అనుభవం చూశాను, కానీ చూడడం కూడా అనుభవమే. కాబట్టి బ్యాక్ సీట్లో వాళ్ళిద్దరు కూర్చుంటే ఈయన గనక డ్రైవింగ్ లేకపో రాకపోతే డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటాడు, ముందు ఫ్రంట్ సీట్లో. ఒకవేళ గనక ఈయనే డ్రైవర్ అయితే అక్కడ కూర్చుంటాడు. కానీ విచిత్రం ఏంటంటే ఈయనే డ్రైవర్ కావడం చేత బావమరిది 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 వ్యవహారం ఇది. కనుక వాళ్ళిద్దరు అన్నారు, sister come on get in, బావా కైండ్లీ గెట్ ఇన్. ఇది ఎట్లున్నదో విచిత్రంగా ఉంది. చెల్లెలంటే ఇష్టమే, ఎక్కమన్నాడు. పాపం వాళ్ళిద్దరు ఎక్కారు రథం. ఈయన రథం నడపడానికి ఈయన ఎక్కి కూర్చున్నాడు కంసభూపతి. చూడండి తమాషా, ఎప్పుడు కూడాను అయోగ్యుడు రథాన్ని నడపకూడదు. అయోగ్యుడు కనుక రథాన్ని నడిపాడా జీవితం ఏమవుతుందో మనం ఊహించలేం. ఇప్పుడు కురుక్షేత్రంలో స్వామి నడిపాడు అర్జునుడి యొక్క రథాన్ని. ఇప్పుడు మనం చూస్తున్నాం, సిమెంట్ రోడ్లు ఉండినా ఏ కోటి రూపాయల కారులో ప్రయాణం చేస్తున్న బెంజ్లో నడిపేటువంటి డ్రైవర్ కనుక మరొక విధంగా ఉంటే ప్రమాదాలకు గురై జీవితాలను పోగొట్టుకున్నటువంటి వాళ్ళని చాలామందిని మనం చూచాం. కానీ పరమేశ్వరుడు అర్జునుడికి రథచోదకుడిగా ఎక్కినప్పుడు అంత భయంకరమైనటువంటి యుద్ధంలో కూడాను ఏమో నేను అధ్యయనం చేసినంత వరకు భారతాన్ని ఇదంతా కూడాను, ఎందుకంటే భారతం రాశాను, భగవద్గీత అన్నీ రాశాను కనుక ఎక్కడ కూడాను అర్జునుడికి అంత దెబ్బ తగిలినట్టుగా ఎక్కడ చూడలేదు. అది సారథ్యం అంటే, అది భగవత్ సారథ్యం. ఇక్కడ ఎటువంటి వాడు ఎక్కాడో చూడండి. ఇది హింస, హింసగా మారిపోయారు కంసుడు. ఈయన ఎక్కి కూర్చున్నాడు. కానీ అందరూ అనుకుంటున్నాడు, చూడు సోదరు మీద ఎంత ప్రేమో అందుకని ఈ విధంగా తీసుకెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడు ఇక స్టార్ట్ అయింది. అందరూ టా టా ఓకే పోతా ఉంది రథం. అయోగ్యుడు కాదు, మధ్యలో అట్లాంటి మాటలే మాట్లాడుతున్నాడు. సిస్టర్ సిస్టర్ ఏమన్నాయా, ఏమిటి బావుగా చెప్పు. చూడండి ఎట్లుండవు అనవసరమైన విషయాలు. ఎప్పుడైతే అప్రయోజకుడుగా ఉంటాడో అప్రయోజకుడు మాట్లాడే మాటలన్నీ అనర్థదాయకంగా ఉంటాయి. భావయుక్తంగా మాట్లాడడం అప్రయోజకుడికి ఎప్పుడు చేత కాదు. సిస్టర్ చెప్పు, ఎవరికి బావగా చెప్పు, ఏమని? మీరు ఆడపిల్లనే కనాల. ఏం చేతిలో ఉందే వాళ్ళ చేతిలో ఉంది చెప్పండి. ఆడపిల్లనే కనాలని చెప్పు, ఎందుకో తెలుసా? మీరు అమ్మాయిని కనాలి, ఆవిడ నా కోడలుగా రావాలి. వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు ఇద్దరు ఇద్దరు నవ్వుకుంటున్నారు. భాగవతం చూపిస్తాడు అది. వాళ్ళు వీడు మాట్లాడుతుంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. కారణం ఏందో తెలుసా? అర్ధరహితంగా అప్రయోజకుడు మాట్లాడుతూ ఉంటే జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అదే ఇంకేం లేదు. వసుహు అంటే సంపద అని అర్థం. శ్రీ వసుదేవుడు ఆయన. వసుహు అంటే సంపద, వసుహు అంటే తేజం, ప్రకాశం. కాబట్టి బుద్ధి ప్రకాశం కలిగినటువంటి వాడు వసుదేవుడు.
వీడు అజ్ఞాన స్వరూపం. అజ్ఞాని ప్రలాపాలు చూసినప్పుడు బుద్ధిలో తేజం ఉండేటువంటి వాడు, జ్ఞానం ఉండేటువంటి వాడు నవ్వుకుంటాడు. అట్లాగే దేవకి, దేవకి ఎవరు ఈమె దేవకి? దివ్ అనేటువంటి ధాతు, ప్రకాశవంతమైనటువంటి మనసు కలిగినటువంటి ఆమె దేవకి. కనుక నిర్మలమైనటువంటి మనస్సు, శుద్ధ బుద్ధి, శుద్ధ బుద్ధి వసుదేవుడు, నిర్మలమైనటువంటి మనసు దేవకి. ఎప్పుడైతే మన మనస్సు నిర్మలంగా ఉంటుందో, మన బుద్ధి పరిశుద్ధంగా ఉంటుందో, అటువంటి వా అటువంటి మనోబుద్ధులు మనకు ఉన్నప్పుడు మన హృదయంలో ఎవరూ ఆవిర్భవించరు, కృష్ణుడే ఆవిర్భవిస్తాడు జ్ఞాన రూపంలో, జ్ఞాన రూపంలో.